సహవాసము దేవునితో లేదు అన్న విషయాన్ని గమనించాలి. నిజముగా దేవునితో సహవాసము చేసే వ్యక్తి తనకున్న సమయాన్ని సాధ్యమైనంత వరకు దేవుని పాదాల దగ్గర గడపటానికి ప్రయత్నిస్తాడు. దేవుని సహవాసములో ఉన్న వ్యక్తి దేవుని నోటి నుండి వచ్చే మాట కొరకు కనిపెట్టుకొని కాచుకొని ఉంటాడు. అయితే ఈ రెండు విషయాల్లో ఎవరైతే నిర్లక్ష్యంగా ఉంటారో, నిర్లక్ష్యంగా బ్రతుకుతారో, దేవుని పిల్లలారా, వాక్య విషయంలో కానీ ప్రార్థన విషయంలో కానీ శ్రద్ధ లేకుండా అశ్రద్ధగా, సోమరులుగా, నిర్లక్ష్యముతో ఎవరైతే వారి జీవితాలు కొనసాగుతారో తప్పనిసరిగా వారి కుటుంబాల్లో యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. సమాధానం లేని పరిస్థితి, సంతోషము లేని పరిస్థితి, దుఃఖకరమైన పరిస్థితి ఈరోజు క్రైస్తవ జీవితాల్లో అనేక మందిలో, అనేక కుటుంబాల్లో ఈ సమస్యలు మనం గమనిస్తున్నాం. ఈ రాత్రి దేవుని వాక్యం వింటున్న సోదరి సోదరుడా, దేవునితో సహవాసము నువ్వు చేస్తూ ఉంటే నీ వ్యక్తిగత జీవితంలో సమాధానం ఉంటుంది. అంత మాత్రమే కాదు, నీ జీవితాల్లో, నీ కుటుంబాల్లో సమాధానం ఉంటుంది. పరిస్థితులు ఏ విధముగా ఉన్నప్పటికీ కూడా దేవుడు ఉన్నారు అన్న ధైర్యముతో విశ్వాసములో సడలిపోకుండా నిరీక్షణ కలిగి సమాధానముతో ఒకరికొకరు అర్థము చేసుకొని దైవ ప్రేమను కలిగి జీవిస్తూ ఉంటారు. అయితే నిజముగా ఈరోజు మనం ఆలోచన చేస్తూ ఉంటే దుఃఖకరమైనటువంటి విషయం ఏంటంటే, ప్రార్థన తెలుసు అంటాడు మనిషి, వాక్యము తెలుసు అంటాడు, దేవుణ్ణి ఆరాధిస్తున్నానని చెప్పుకుంటాడు, దేవుని మార్గంలోనే జీవిస్తున్నామనుకుంటాడు. నిజముగా దేవుని పిల్లలారా ఆత్మ సంబంధమైన సిద్ధుబాటులో ఉన్నామనుకుంటారు. కానీ వ్యక్తిగతంగా మనం ఆలోచన చేస్తే దేవునితో సహవాసము చేయలేక, ప్రార్థనలో జీవించలేక, వాక్య విషయములో నిర్లక్ష్యము చేస్తూ దేవునికి దూరముగా బ్రతుకుతున్న వారు అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం. అందుకని సమాధానం లేని పరిస్థితి. ఆయన అంటున్నాడు కదా, ఆయనతో సహవాసం చేస్తే నీ జీవితాల్లో సమాధానం కలుగుద్ది. చెప్పండి, ఏం కలుగుద్ది? సమాధానం కలుగుద్ది. కుటుంబాల్లో సమాధానం, వ్యక్తిగత జీవితాల్లో సమాధానం. దేవుని పిల్లలారా, వాక్యానుసారమైన మనసు కలిగి పరిస్థితులు ఎలాగున్నప్పటికీ కూడా దేవుని యొక్క కృపలో ముందుకు సాగాలి అన్నటువంటి ఆశ, ఆసక్తి కలిగి వారు జీవిస్తారు. నిజముగా ఆయనతో సహవాసం చేస్తే ఎంత ఆశీర్వాదం అండి మానవ జీవితాల్లో. నిజముగా పౌలు అంటాడు చాలా సందర్భాల్లో, సమాధానం అనేది ఒక బంధకముగా మీ జీవితాల్లో కలిగి ఉండాలి అంటాడు.
ఎందుకని? సమాధానం అనేది దేవునితో సహవాసము చేయటం ద్వారా కలుగుద్ది. నీ జీవితాల్లో తప్పనిసరిగా ఈ సమాధానంతో కూడినటువంటి పరిస్థితులు నీ జీవితాల్లో ఉండాలి అంటే నీ సహవాసం దేవునితో ఉండాలి. చెప్పండి, ఎవరితో ఉండాలి? దేవునితో సహవాసము చేసేవారిగా ఉండాలి. దేవుని సహవాసములో ముందుకు సాగేవారిగా ఉండాలి. దేవుని వాక్యానికి లోబడే పిల్లలుగా ఉండాలి. ప్రార్థనా జీవితాల్లో నిర్లక్ష్యము లేకుండా ముందుకు సాగిపోయేవారిగా ఉంటే తప్పనిసరిగా నీ జీవితాల్లో సమాధానం కలిగి ఉంటావు. ఆయన ద్వారా సమాధానం కలుగుద్ది మానవ జీవితాల్లో. రెండవదిగా ఆయన అంటున్నాడు, అలాగునే నీకు మేలు కలుగును. చెప్పండి, ఏం కలుగుద్ది? మేలు కలగాలి. చాలామంది అంటారు, అయ్యా యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నావంటే నా జీవితంలో మేలు కోసం నమ్ముకున్నానండి, అద్భుతాల కోసం నమ్ముకున్నా, వ్యాధిగ్రస్తుడిగా ఉంటే బాగుపడతానని నమ్ముకున్నా, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని నమ్ముకున్నా, రకరకాల మాటలు మాట్లాడే వాళ్ళు ఉంటారు. అయితే ఈ మేలు అనేది ఎప్పుడు జరుగుతుంది నీ జీవితాల్లో? దేవుడు మేలు చేయాలి అంటే నీ సహవాసము దేవునితో ఉండాలట. దేవునికి స్తోత్రం. దేవునితో సహవాసం కలిగి జీవించాలి. దేవుని మాటకు లోబడే వ్యక్తిగానే ఉండాలి. ఆయనతో సహవాసం కలిగి ఉంటే మొదటిగా నీ కుటుంబంలో సమాధానంగా నువ్వు బ్రతుకుతావు. చెప్పండి, ఎటువంటి వ్యతిరేక పరిస్థితులు ఎదురవుతున్నా దానిని గ్రహించే మెలకువ దేవుడు నీకు ఇస్తాడు. అంత మాత్రమే కాదు, చక్కగా సమాధానముగా, ఇబ్బంది లేకుండా, పోరాటాలు లేకుండా, యుద్ధాలు లేకుండా, కలవరాలు లేకుండా సమాధానముగా విశ్వాస సంబంధమైన జీవితాల్లో ముందుకు సాగిపోతూ ఉంటారు. అయితే సమాధానం మన జీవితాల్లో ఉన్నప్పుడు మేలు తప్పనిసరిగా దేవుడు చేస్తాడు.